పరిశ్రమల్లో వరుస ప్రమాదాలు కార్మికులు, స్థానిక ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తున్నాయి. జనావాసాల మధ్య ఏర్పాటైన పరవాడ జేఎన్ ఫార్మాసిటీతో పాటు అచ్యుతాపురం సెజ్లో కలిపి 138 ఫార్మా పరిశ్రమలున్నాయి. వీటిలో సుమారు 40,000 మంది పనిచేస్తున్నారు. మండే స్వభావం గల సంస్థల్లో అధికారులు తనిఖీలు సరిగ్గా చేపట్టకపోవడంతో భద్రతా ప్రమాణాలపై పర్యవేక్షణ కొరవడిందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఔషధ ఉత్పత్తుల తయారీలో కీలక యంత్రాలైన రియాక్టర్లు ఒత్తిడికి గురై పేలుడు సంభవిస్తే ఆ ప్రమాద తీవ్రత చాలా భయంకరంగా ఉంటుంది. పేలుడు ధాటికి అధిక ఉష్ణోగ్రతతో మండుతున్న రసాయనాలు బయటకు చిమ్మడం, దట్టమైన పొగలు, మంటలు చెలరేగడంతో అక్కడ పనిచేస్తున్న వారు అగ్నికీలల్లో కాలిపోయో, శ్వాస ఆడకనో చనిపోతున్నారు. వీరిపై ఆధారపడ్డ కుటుంబాలు పెద్ద దిక్కును కోల్పోయి వీధిన పడుతున్నాయి. ప్రమాదాల తర్వాత కంపెనీల యాజమాన్యాలు పరిహారం చెల్లించి చేతులు దులుపుకుంటున్నాయి. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా కంపెనీలో జరిగిన పేలుడు ఘటనతో ఫార్మా సంస్థల్లోని భద్రతపై కార్మికుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఫార్మా ఉత్పత్తుల తయారీలో రియాక్టర్లు కీలకం. ప్రతి బ్లాక్లో స్థల సామర్థ్యాన్ని బట్టి 10 నుంచి 18 రియాక్టర్లు ఉంటాయి. ఒక్కో రియాక్టర్ సామర్థ్యం 1 KL నుంచి 8 KL వరకు ఉంటుంది. ముడి రసాయనాల్ని రియాక్టర్లోకి పంపాక అక్కడ జరిగే చర్యను బట్టి సరిపడా ఉష్ణం లేదా శీతలాన్ని పంపించి ఔషధాల్ని తయారు చేస్తారు. ఈ క్రమంలో సరైన పర్యవేక్షణ లేకున్నా, రక్షణ చర్యలు తీసుకోకపోయినా వేడి పెరిగి రియాక్టర్లు ఒత్తిడికి లోనై భారీ శబ్దంతో పేలుతాయి. ఫార్మా ఉత్పత్తుల తయారీలో స్టీమ్ కూడా అవసరం. బొగ్గు ద్వారా బాయిలర్లో నీటిని మండించి స్టీమ్ తయారు చేస్తారు. అయితే బాయిలర్ ఆటోమేటిక్ వ్యవస్థతో పనిచేస్తుంది. బాయిలర్లలో నీటి శాతం తగ్గి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే పేలుతుంది. సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. రసాయన పైప్లైన్ల జాయింట్లు, వాల్వులు, సాల్వెంట్ ట్యాంకుల నుంచి ఎలాంటి లీకేజీలు లేకుండా తనిఖీ చెయ్యాలి. చిన్నపాటి లీకేజీలున్నా పెను ప్రమాదాలకు కారణమవుతాయి. రియాక్టర్ల వద్ద పనిచేసే వారికి ఆక్సిజన్తో కూడిన ఫైర్ కోట్ చాలా ముఖ్యం. మొత్తం శరీరాన్ని కప్పి ఉంచే ఈ ఫైర్ కోట్ ప్రమాదాల వేళ తప్పించుకోవడానికి రక్షా కవచంగా ఉపయోగపడుతుంది. రియాక్టర్ మ్యాన్హోల్ నుంచి రసాయనాలు అధిక ఉష్ణంతో బయటకు ఎగసిపడినప్పుడు సిబ్బంది ఫైర్ కోట్ ధరించి ఉంటే మంటల ప్రభావం తక్కువగా ఉంటుంది. అగ్నికీలలు సూట్ను ఆవరించవు, బయటకు పరిగెత్తి ప్రాణాలతో మిగలొచ్చు. అయితే ఈ ఫైర్ కోట్ ఖరీదు లక్షల్లో ఉండడంతో చాలా పరిశ్రమల యాజమాన్యాలు వీటిని ఇవ్వడం లేదని కార్మిక నేతలు ఆరోపిస్తున్నారు. అగ్ని ప్రమాదాల్ని నియంత్రించే ఫోమ్, డ్రై కెమికల్ పౌడర్లను పలు కంపెనీలు సరిపడా నిల్వ ఉంచుకోవడం లేదు. దుర్ఘటనలు జరిగినప్పుడు భద్రతా పరికరాల్ని ఇతర కంపెనీల నుంచి తెచ్చుకుంటున్నారు. ఈలోగా ప్రమాద తీవ్రత పెరిగి కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. సామర్థ్యాన్ని బట్టి ఒక్కో రియాక్టరు ధర 10 లక్షల నుంచి కోటి వరకు ఉండడంతో కొన్ని సంస్థలు కాలం చెల్లిన రియాక్టర్లను వినియోగించడం, వేతనాలు తగ్గించుకోవడం కోసం సరైన శిక్షణ, నైపుణ్యం లేని కార్మికుల్ని నియమించుకోవడం ప్రమాదాలకు కారణాలుగా కార్మిక నేతలు చెబుతున్నారు.